Welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం ఘట్కేసర్ రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ ఘట్కేసర్ మండలం ఈ రోజు సహకార సంఘం డైరెక్టర్ల సమావేశము చైర్మన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అందరూ డైరెక్టర్లు హాజరయ్యారు. రైతు సమస్యలను చర్చిస్తున్న సమయంలో ఏ దులాబాదు డైరెక్టర్ చందు పట్ల ధర్మారెడ్డి సహకార సంఘంలో జరుగుతున్న అవినీతి విషయంలో ప్రస్తావిస్తుండగా చైర్మన్ అతని వాదన వినిన తరువాత బయటకు వెళ్ళు, లేకుంటే పోలీసులను పిలుస్తానని అతన్ని మందలించారు. సమావేశంలో పాల్గొన్నప్పుడు రిజిస్టర్లో సంతకం చేయాలి, కానీ ధర్మారెడ్డి సంతకం చేయటానికి నిరాకరించడంతో రిజిస్టర్లో సంతకం కూడా చేయకుండా బయటకు వెళ్లమని హెచ్చరించారు. సమావేశంలో తోటి డైరెక్టర్లు మరియు వైస్ చైర్మన్ కూడా ఉన్నారు. ఎవరూ కూడా స్పందించలేదని, రైతుల పక్షపాతినైనా నన్నే బయటకు వెళ్లిపో అని చైర్మన్ చెప్పడం ఎంతవరకు సమంజసం అని తన ఆవేదన మీడియా ముందుకు తెలియపరిచారు. ఈ సందర్భంగా మీడియా వారు చైర్మన్ ను అడగగా వివరణ ఇస్తూ, ప్రతి సమావేశంలో ధర్మారెడ్డి ఏదో ఒక అంశం లేవనెత్తుతూ దానిపై రాద్ధాంతం చేస్తున్నాడని, తనకు పై నాయకుల అండదండలతో ఉన్నాయని, అందుకే ప్రతిసారి మీటింగులో గొడవకు దిగుతున్నాడు అని చైర్మన్ మరియు తోటి డైరెక్టర్లు అన్నారు.
ఎంత కష్టపడుతున్నారు తెలుసు. పది రూపాయలు బయటికి ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నారు. ఇవాళ ఇవాళ రుణమాఫీ రాలేదని, రైతు బంధు రాలేదని కొట్టుక సస్తురు తెలుసా జనాలు. ఇవాళ కొట్టుక సస్తురు. వాళ్ళ బాధ మనం కాపాడాలి. మనం ఉన్నది ఎందుకు? వాళ్ళ మేలు చేస్తేనే కదా మనకు కూడా మంచిగా జరిగేది. ఏం చేస్తామన్నా ప్రతిదానికి నువ్వు తినాలంటే రైతులన్నా వాళ్ళకి ఏంది అవగాహన లేదన్నా. ప్రతి ఆమె జెండాబాడీలో కూడా నొల్లి పెడతాడు దర్రష పట్ల ఏ వాడిని ఎగేస్తాడు నొల్లి పెడతాడు. వీడ ఎంసీలో కూడా అదే పరిస్థితి అన్న. మొత్తం పంచాయతీ పెట్టడం నెంబర్ వన్. నేను చెప్తున్నా జనాలకు అందరికీ తెలుసు. ఇలా ముగ్గురు ఉన్నారు, ఇంకా ముగ్గురు తీసుకో, మా బాడీ కూడా ముగ్గురు తీసుకోమంటున్నాం కదా, తీసుకోవేందుకు మరి? వాళ్ళ దగ్గర ఏం తిన్నట్టు మరి? వాళ్ళ మీద యాక్షన్ తీసుకో. డీసీఓకి వెళ్ళి వచ్చిరన్న, డీసీఓకి వస్తే ఇది కరెక్ట్ ఏది ఏం కదా, వాళ్ళ కడుపు మీద చేతి పెట్టాలి. అరే లక్షలు లక్షలు ఉన్నాయి, ఇంకా చాలా మంది రైతుల పిల్లలు ఒక్కొక్క రైతు గరీబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక పది మందిని పెట్టుకుని నష్టమేముంది? పది పది వేలు లక్ష రూపాయలు ఒక్క మనిషి సాలరీ కాదు, ఒక్కొక్కరు లక్ష రూపాయల సాలరీలు ఉన్నాయి తెలుసా. ఏమిటికి రైతుల పిల్లలు పెట్టుకో వద్దంటున్నామా? రేపు పొద్దున్న నోటిఫికేషన్ రైతుల పిల్లలకు వాళ్ళు పెట్టుకుంటే ఆనందపడతారు. ఎవరికి లేక సార్ మీటింగ్కి వస్తే తినాలి పోవాలి, రెండు వేల రూపాయలు తీసుకోవాలి. జెండాబాడికి ఎవరి పెట్టినావు? తిండి చక్కగా పెట్టలేదు, ఏది వస్తుంది దోసుక తిండి దోసుక తిండి దోసుక తిండి. ఎందుకు అవసరం? ఏమన్నా బ్యాంకు దివాళ తీస్తుంది నువ్వు చెప్తా అంటే ఎన్ని కోట్లు పోయినాయి కదా, ఏడున్నర లక్షల రూపాయలన్నా మాఫీ చేసిర్రు. ఎట్లా చేసినావురా పైన అంటే అడుగుతాడు, ఆ బాడీ చేసి నాకేం అవసరం అంటే మేమెందుకు మరి వచ్చింది నాకు? ఇక్కడ చాయ్ బిస్కెట్ కాదు గోల్డ్ బిస్కెట్లు పోతున్నాయి వీళ్ళకి. అరే దేనికి నేను నేను ఇచ్చిన వంద కంప్లైంట్ల మీద ఇచ్చిన ఒక్కదానికి ఇట్లా తప్పు ఉంటే నేను వీళ్ళకి వెళ్ళిపోతా, రైతుల పక్షాన క్షమాపణ కోరుకుంటే ముక్కు నాలుగు రాసిపోతా. అదే అంబేద్కర్ గారు చెప్తున్నాను. అరే ఇంత అన్యాయం ఎందుకు? విలువలతోటి ఉండాలి. అరే నువ్వు ఒక చైర్మన్ హోదాగా ఉన్నది, కుసబెట్టిన పెద్ద మనిషిగా కుసబెట్టినప్పుడు ఎట్లుండాలి నీకు? అరే గౌరవంతో ఉండాలి. అరే ఇన్నాళ్ళు అందరు మాటలు కూసో, నువ్వు మాట్లాడకు, బయటికి పంపిస్తాను, పోలీస్ స్టేషన్ పట్టిస్తాడు. నేనేం దొంగతనం చేసిన పట్టి ఏ కేసులు బుక్ చేస్తావు చెయ్యి, ఇదే నీకు కావాల్సిందే.
ఎవరిని ఒక నోరెత్తనియాడు, నువ్వు అంటే కష్టం అంటాడు. ఏంటది వ్యవస్థ? ఒక్కటనే నేను నిజాలు ఒక్కటి నేను యాభై వంద చెప్తా, ఒక్క దాంట్లో నేను కరెక్ట్ ఉన్నదని చెప్పాను. ప్రెస్ మీటింగ్ బట్టి చెప్పాను, డీజో కాంప్లైంట్ అందరు కంప్లైంట్ ఒక్కటనే నువ్వు క్లయింట్ ఇచ్చినావా? సంతకం పెట్టి ఎక్కడని నేను ఒక డైరెక్టర్గా లోపల పోతే సంతకం తీసుకుని ఎంత అవమానపడాలి చెప్పు రైతుల పక్షాన, ఎంత అవమానపడాలి రైతుల పక్షాన. సంతకం తీసుకొని బయటికి వెళ్ళాలంటే ఎంత బాధ అనిపించాలి చెప్పు. నేను ఒక రైతుని, నేను ఒక డైరెక్టర్ని, నీకేమున్నదని ఒక రైతు నువ్వు? చైర్మన్ సింగిరెడ్డి రామరెడ్డి చైర్మన్ కాంగ్రెస్ నుండి అవినీతి చేస్తున్నాడని చెప్తున్నాను నేను. కాంగ్రెస్ పాలనే తెలియజేస్తాను ఏడ చూసినా. ఏంది అది? సహకార బ్యాంక్ అంటే రైతుల పక్షాన ఉండు పార్టీ. ఏంది ఆ పార్టీ? నువ్వు వరి దాకా గెలిచినావు, టీఆర్ఎస్లో గెలిపించుడు. మల్లారెడ్డి సార్ లేకపోతే నీ పుక్షమే లేదు ఇవ్వాలి తెలుసా? అరే ఇంత అన్యాయమా? నువ్వు నన్ను బయటికి పంపుతావా? ఇంత అన్యాయం చేయొద్దన్నా ఏదే కానీ అని అధికారం ఉన్నదన్నా? అధికారం కాదు, రైతుల పక్షం నిలవ నీతిని చేయాలి. రుణమాఫీ కావాలంటే ఇంతవరకు నా దరిద్రం పాడుగాను ఒక్కరు కాలే, అన్ని బ్యాంకులు అయినా ఒక్క బ్యాంకు కాలే. మా చైర్మన్ వల్లని ఎలా రుణమాఫీ కాకుండా అయిపోయింది తెలుసా? ఒక్కరు కూడా పన్నెండు వందల యాభై మందిలో ఒక్కరు కాలే. ఎవరు చెప్పుకోవాలి? లోపల మాట్లాడుతున్నామ్మా మాట్లాడొద్దుంటావు, బయట మాట్లాడుతున్నావు మాట్లాడొద్దు అంటావు. ఏంది ఇది అంటారు నాకు అర్థం కాదు. చెప్పు, నేను నేను ఇచ్చిన ప్రశ్నల మీద ఒక్కటి సమాధానం నేను ఒప్పుకుంటా. నేను ముక్కు నాలుగు రాసి నేను పోతా. ముగ్గురు రక్త సంబంధం పెట్టుకురు, వాళ్ళని తీసాను. ఏ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టుకోమంటున్నా, పెట్టుకోని అంటావు. అంటే నీ సార్థమే ఉంది, పైసలు ఇస్తే పోతున్నావు లేకుంటే లేదా? అరే ఇంత అన్యాయం ఎందుకు చేసేది? అవినీతి నువ్వు. నేను చేస్తాను, ఒక్క రూపాయి తీసుకుంటలేను ఇంతవరకు. రెండు రెండు వేల రూపాయలు కార్డు ఇస్తారు వచ్చినప్పుడు, నేను ఒక్క రూపాయి తీసుకొని ఇప్పటిదాకా నా రికార్డు చూసుకొని సంతకం పెట్టొద్దని బయటకు పంపించున్నాను. నేను ఒక నెంబర్ని, నేను ప్రజలతో నేను రైతులతో గెలిచేసి వచ్చిన వీళ్ళకు. ఆయన కన్నా ఇనానిమస్గా వచ్చిండు. ఇనానిమస్ పది మందిని విత్డ్రా చేసుకుని ఇనానిమస్కి వచ్చిండు. గుంటెడు భూమి లేదు ఇప్పటి కూడా ప్రజెంట్గా మధ్యలో చేసుకుంటు ఏం లాభము? దానికి మేనేజ్ చేసుకుంటు అందరినీ ఏమనంటే నొల్లి పెట్టిస్తాడు లోపల. ఎక్కడిదన్నా ఇంత అన్యాయం? తీసుకున్న రూపాయికి ఇట్లా తీసుకున్నా ప్రూవ్ చేయి. మరి నెలకు పదిహేను పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నావు. ఏ చైర్మన్ ఇంతవరకు చరిత్రలు తీసుకోలేదు. ఇంత అన్యాయమా? బయటికి వెళ్ళంటే నాకు నెంబర్షిప్ క్యాన్సిల్ చేయి. మరి నేను ఎందుకు రావాలంటే నీ దగ్గరికి? నీ బ్యాంకుకు నువ్వు నువ్వు అంటున్నావు కదా, నీకుంటే భూమి లేదు, నీకు వచ్చినావు నెలకు పదిహేను వేల రూపాయలు తీస్తున్నావు, బిల్డింగ్లు కడుతున్నావు, కమిషన్ మొత్తం ఏది పడతా నాలుగు బిల్డింగ్లు సెటిల్ కడితే ఇరవై ఏడు లక్షలు తీస్తున్నాడు తెలుసా?
ఎవరు చెప్తారన్నా? రైతుల పక్షాన్ని నిలబడ్డా నేను. అన్యాయం అంటే నేను నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఏం చేసుకుంటే చేసుకోకపోతే ఏంది ఇది అన్యాయం? ప్రజలు రైతుగా లెక్కు, ఇలా రైతుగా లెక్కు, నువ్వు పార్టీ బయట పెట్టుకోను. నేను రైతు పక్షాన మాట్లాడుతున్నా. నీకు ఇప్పుడు కాదు, నేను టీఆర్ఎస్లు ఉన్నప్పుడు కూడా నువ్వు టీఆర్ఎస్ చైర్మన్, అప్పుడే నీ మీద కంప్లైంట్ పెట్టా గుంటెడు భూమి లేదని. ఇంకేం చేస్తాం మన అంతకంటే ఎక్కువ? ఇంత అన్యాయమా? పది సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చిండే, ఏ లాభం? ఏ పాతబడి ఐదు సంవత్సరాలు ఇచ్చిందన్న. ఐదు సంవత్సరాలు ఇస్తే కంటిన్యూగా ఎనభై ఐదు వేలు రావాలి ఇప్పటికి. పది సంవత్సరాలు ఇచ్చిర్రు మళ్ళా. అరే ఏంది డిపార్టర్కి ఇస్తారా? నేను
Start sir.
Start. Press మీడియాకు, ప్రింట్ మీడియాకు నమస్కారం. నేను ఘట్కేసర్ సహకార బ్యాంకు డైరెక్టర్ ఎడ్లాబాద్కి వెళ్ళి ఎన్నికైనా. నేను ఈరోజు ఎంసీ మీటింగ్ ఉండే వచ్చాను, లోపలికి పోయినా. పోయినాక నువ్వు సంతకం పెట్టవద్దు ఎందుకు అనన్నా. నువ్వు కూర్చో, నేనేం చెప్పింది అదే చేయాలి, నువ్వు ఎక్కువ మాట్లాడుతందుకు లేదు అన్నాడు. ఏం ఎక్కువ మాట్లాడి నేను? రక్త సంబంధం పిల్లలను పెట్టుకోవడము తప్పు అంటావా? అది వాస్తవమా కాదా చెప్పు అన్నా. లే నువ్వు ఎక్కువ మాట్లాడు. అరే ఏం మాట్లాడుతున్నారు సార్, సిస్టమ్ కాదు కదా. రామరెడ్డి సాబ్ ఏమన్నా చైర్మన్ గారు ఏం మాట్లాడుతున్నారు అన్నాడు. లే లే నువ్వేం మాట్లాడితే నీకు పోలీసు వాళ్ళకి పట్టిస్తాడు. ఎందుకు పట్టిస్తావు? నీవని అక్రమంగా బిల్డింగ్లు కట్టినందుకు పట్టిస్తా అంటున్నావా? నీ లేక పదిహేను వేలు నెలకు పదిహేను వేల రూపాయలు తీసుకుని ఏ చైర్మన్ తీసుకోలేదు ఇంతవరకు. పదిహేను వేల రూపాయలు చైర్మన్ తీసుకుంటున్నాడు నెల నెలకు. ఎందుకు తీసుకుంటున్నామంటే నేను ఇరవై ఐదు కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నా అంటే ఇరవై ఐదు కోట్ల సంతయి కావు కదా. పక్క బ్యాంక్లో యూనియన్ బ్యాంక్కి వెళ్ళి పైసలు తెచ్చుకున్నాము. మాది ఎనిమిది కోట్ల తొమ్మిది కోట్ల మాది ఉంది, వాళ్ళది ఉంది, రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు. నీది ఒక్కంతే టర్న్ ఓవర్, నేను ఇరవై ఐదు వేలు ఏ చైర్మన్ కూడా తీసుకోడు పదిహేను వేల రూపాయలు, ఎక్కడ కూడా లేదు ఇంతవరకు అయితే. అది అడుగుతున్నాం. ఎడ్లాబాద్లో బిల్డింగ్లు కట్టారు, ఏ టెండర్ లేదు, ఎలాంటిది ఏది లేదు. పది లక్షలు అయితే ఇరవై ఏడు లక్షల రూపాయలు. ఇది టెండర్ లేదు, తీర్మానం లేదు. ఈ ఈ బిల్డింగ్ కూడా దాన్ని అట్లనే చేసారు. అరే ఏది ఏడున్నర లక్షల రూపాయలు మాఫీ చేసిర్రు. మరి గత గత ప్రభుత్వం గత ఉన్నప్పుడు గొంగళసం చైర్మన్ ఉన్నప్పుడు చేసిండు కదా, దాని మీద చర్య తీసుకోవాలి. ఏమేమి తీసుకొని చైర్మన్ ఎట్లుందో అట్లనే యథావిధిగా నడిచిపోతుంది అంటే మనం వచ్చింది ఎందుకు మరి? ఒక బాడీ కర అవినీతి చేస్తూ ఇంకో బాడీని సెట్ చేస్తుంది అని అనుకున్నాం. అది కాదంట. అరే గోదాములు ఒక కరోనా టైంలో జర లాస్ వచ్చిందో అని అన్నారు. లాస్ వచ్చింది అందుకు రైతులకు కూడా కరోనా టైంలో వాళ్ళకు కూడా డిస్కౌంట్ ఇవ్వాలి. వీళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వీళ్ళకి ఇచ్చిన గోదాములకు ఏది మన అకార్డింగ్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చిన ఒక రైతులకు కూడా ఇవ్వాలి కదా. నన్ను రైతులకు అరే అది సిక్స్టీ పర్సెంట్ మేము ఇయ్యం రైతులకు, ఆయనకి ఇస్తామని. సరే అయిపోయిందంటే ఫ్రేడ్ అయిపోయింది. ఒక డిఫాల్టర్ కానేటోనికి డిఫాల్టర్ కానేటోనికి చే ఇవ్వడానికి లేదు. ఏ బ్యాంకులు కూడా ఏడ లోన్లు కూడా ఇయ్యదు డిఫాల్టర్కు. ఆయన సిక్స్టీ పర్సెంట్ కట్ చేసుకున్నాక డిఫాల్టర్కి ఎట్లా ఇస్తాడు చెప్పు?
అది సిక్స్టీ పర్సెంట్ కూడా ఇప్పటిదాకా కూడా అమౌంట్ కూడా కట్టాలి, ఫేడ్ చేయలే. పది సంవత్సరాల అగ్రిమెంట్ చైర్మన్ గారు ఇచ్చారు. ఏ డైరెక్టర్ కూడా సంబంధం కూడా లేదు పాపం, ఏ డైరెక్టర్ కూడా. చైర్మన్ మరీ అరాచకం అంటే మామూలు అరాచకం చేస్తలేడు. మళ్ళీ ఈ గోదాములు అట్లనే ఉన్నాయి. ఇంకోటి, రైతులకు ఫోర్టీన్ పర్సెంట్ వసూలు చేస్తున్నావు, నువ్వు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటున్నావు నెలకు. అరే తగ్గి అంటే కూడా తగ్గియాడు. అదే పదిహేను వేల రూపాయలు తగ్గించిన వీళ్ళకు లోను ఎదుటోని కూడా అదే రకంగా చేయాలంటే చేయడంట. అది నా ఇష్టము, నువ్వేమని నాకు చెప్పడానికి అంటే బూతు పురాణం మాట్లాడుతుండు. ఏమనంటే ఒంటి కాళ్ళ మీద ఉంటే, ఏ నేను పోలీస్ స్టేషన్ పట్టిస్తా నీ సంగతి ఏం చూస్తా అంటే ఏంది అది భాష? పెట్టు, ఇంకో ముగ్గురు కాకపోతే నలుగురు పెట్టుకో చాలు. ఇప్పుడు ఒక్కొక్కరు పదిహేను వేల పదివేల రూపాయలు వస్తుంది. ఏ ఏడ నోటిఫికేషన్ వేసిన చెప్పిన పాతపాటి ఏ నోటిఫికేషన్ వేస్తే ఒక్క పోస్టుకు ఇరవై నుంచి యాభై వేల మంది పోస్టింగ్ పోతారు. ముగ్గురు పోస్టులు ఎంత తెలుసా? ఇంచుమించు లక్ష యాభై వేలు అప్లికేషన్లు వస్తాయి రేపు పొద్దుగాల నోటిఫికేషన్ ఇస్తే. అంటే ఎవరు లబ్ధి పొందితే వాళ్ళకి అదే రకంగా నడుస్తుంది. రెండున్నర లక్షల రూపాయలు అంట మొన్న ఏ జెండాబాడికి రెండున్నర లక్షలు. ఏం ఖర్చు అయిన ఫంక్షన్ హాల్ ఉండే, నీకేం ఖర్చు అయినా చెప్పు. చూడడని ఏది పడితే అదే. సింగిరెడ్డి రామరెడ్డి అయితే అవినీతికే కాబట్టి మొత్తానికి ఏది ఉన్నా మేనేజ్ ఏడ చేసుకుంటే చేసుకోపో, ఏడ కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకోపో, ఇదే ఆయన భాష మొత్తం ఇదే. అప్పుడు అంటే జర టీఆర్ఎస్లు ఉన్నప్పుడు జర కాడికి ఉండే. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టుడు పెట్టిండు, ఇక్కడ కట్టుడు కట్టుడు, ఆయన అవినీతే అవినీతికి స్టార్ట్ అయింది అనుకోరాదు. అది మీడియా మీడియా మీరు కూడా చూసి దయచేసి ప్రజలకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.